కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తున్న అయోధ్య బాలరాముడు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీద కూడా ఉన్న కోట్లాది మంది హిందువుల కల నెరవేరింది. 500 ఏళ్లుగా నలుగుతున్న అయోధ్య వివాదం సమసిపోయి భవ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవమైంది. ఈ క్రమంలోనే అయోధ్యలో కొలువైన బాలరాముని చూసి కోట్లాది మంది రామభక్తులు తన్మయం పొందుతున్నారు. అద్భుతమైన రూపం, చిరు దరహాసంతో దర్శనమిచ్చిన అయోధ్య రాముడిని చూసేందుకు భక్తులు భారీగా అయోధ్యకు తరలివస్తున్నారు. ఇక అయోధ్య రామ మందిరం గర్భగుడిలో కొలువైన బాలరాముడి ఫోటోలతో సోషల్ మీడియాలో మారుమ్రోగిపోతుంది. ఈ క్రమంలోనే ఒక కొత్త వీడియో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అయోధ్య గర్భగుడిలో రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం విశ్వవ్యాప్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే అన్నింటికన్నా ఓ వీడియో మాత్రం బాగా వైరల్గా మారింది. ఆ వీడియోలో ఉన్న బాలరాముని చూస్తే అది విగ్రహం కాకుండా ప్రత్యక్షంగా ఒక మనిషి చూసినట్లే కనిపిస్తుంది. అయితే బాలరాముడు కళ్ళు తెరిచి ఉన్నట్లు ఉన్న ఆ వీడియోను చూసి భక్తులు పరవశించిపోతున్నారు. చిరునవ్వుతో కంటిరెప్పలు కొడుతూ తలను అటు ఇటు కదిలి చూసినట్లు ఉన్న వీడియో ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. అయితే అయోధ్య గర్భగుడిలో దర్శనమిచ్చిన బాలరాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను కొందరు ఎడిటింగ్ చేసి ఈ వీడియోను తయారు చేశారు. ఇది నిజమైన వీడియో కానప్పటికీ రామభక్తులకు కూడా మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో ఇలాంటి వీడియోలు చేయడం సర్వసాధారణమేనని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక అయోధ్యలో రాముడిని చూసినప్పుడు ఎంత అనుభూతి కలుగుతుందో ఈ వీడియో చూస్తే అంతే అనుభూతి కలుగుతుందని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఈ వీడియో మాత్రం రామభక్తులకు తెగ నచ్చేస్తుంది. ఏది ఏమైనా కూడా అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగినాక చాలా అద్భుతాలే జరుగుతున్నాయని చెప్ప. కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తున్న అయోధ్య బాలరాముడు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీద కూడా ఉన్న కోట్లాది మంది హిందువుల కల నెరవేరింది. 500 ఏళ్లుగా నలుగుతున్న అయోధ్య వివాదం సమసిపోయి భవ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవమైంది. ఈ క్రమంలోనే అయోధ్యలో కొలువైన బాలరాముని చూసి కోట్లాది మంది రామభక్తులు తన్మయం పొందుతున్నారు. అద్భుతమైన రూపం, చిరు దరహాసంతో దర్శనమిచ్చిన అయోధ్య రాముడిని చూసేందుకు భక్తులు భారీగా అయోధ్యకు తరలివస్తున్నారు. ఇక అయోధ్య రామ మందిరం గర్భగుడిలో కొలువైన బాలరాముడి ఫోటోలతో సోషల్ మీడియాలో మారుమ్రోగిపోతుంది. ఈ క్రమంలోనే ఒక కొత్త వీడియో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అయోధ్య గర్భగుడిలో రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం విశ్వవ్యాప్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే అన్నింటికన్నా ఓ వీడియో మాత్రం బాగా వైరల్గా మారింది. ఆ వీడియోలో ఉన్న బాలరాముని చూస్తే అది విగ్రహం కాకుండా ప్రత్యక్షంగా ఒక మనిషి చూసినట్లే కనిపిస్తుంది. అయితే బాలరాముడు కళ్ళు తెరిచి ఉన్నట్లు ఉన్న ఆ వీడియోను చూసి భక్తులు పరవశించిపోతున్నారు. చిరునవ్వుతో కంటిరెప్పలు కొడుతూ తలను అటు ఇటు కదిలి చూసినట్లు ఉన్న వీడియో ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. అయితే అయోధ్య గర్భగుడిలో దర్శనమిచ్చిన బాలరాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను కొందరు ఎడిటింగ్ చేసి ఈ వీడియోను తయారు చేశారు. ఇది నిజమైన వీడియో కానప్పటికీ రామభక్తులకు కూడా మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో ఇలాంటి వీడియోలు చేయడం సర్వసాధారణమేనని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక ayodhyaలో రాముడిని చూసినప్పుడు ఎంత అనుభూతి కలుగుతుందో ఈ వీడియో చూస్తే అంతే అనుభూతి కలుగుతుందని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఈ వీడియో మాత్రం రామభక్తులకు తెగ నచ్చేస్తుంది. ఏది ఏమైనా కూడా ayodhya ప్రాణ ప్రతిష్ఠ జరిగినాక చాలా అద్భుతాలే జరుగుతున్నాయని చెప్పాలి.